వివాహాలు, శుభకార్యాలు, వినాయక చవితి, దీపావళి, విజయదశమి వంటి పర్వదినాలు దృష్టిలో ఉంచుకుని ఈ నెల పదహారు నుండి ఇరవై వరకు వజ్ర ఆభరణాల ప్రదర్శన మరియు అమ్మకాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరగడం జరిగిందని పిఎంజే షోరూం మేనేజర్ రంగారెడ్డి తెలిపారు. వజ్రాభరణాల ప్రదర్శనలో భాగంగా స్థానిక రూమ్ నందు ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఐదు వేల విలువైన ఆభరణాల నుండి కోటి రూపాయల విలువ గల ఐదు వేల నుండి పదివేలకు పైగా వెరైటీలతో కూడిన వజ్ర బంగారు ఆభరణాల ప్రదర్శనను జరుగుతుందన్నారు. ప్రతి మూడు లక్షల విలువైన ఆభరణాల కొనుగోలుపై బంగారు కాయిన్ కానుకగా అందజేస్తున్నామన్నారు. వజ్రాలు పొదిగిన ఆభరణాలు కొనుగోలుపై ఇరవై శాతం, బంగారు ఆభరణాలపై రెండు శాతం ప్రత్యేక తగ్గింపు అవకాశాన్ని కల్పించినట్లు తెలిపారు. పిఎంజే షోరూంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదర్శనను ఒక్కసారి సందర్శించే వినియోగదారులు తమకు నచ్చిన, మెచ్చిన ఆభరణాలు కొనుగోలు చేసి తగ్గింపు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని రంగారెడ్డి పిలుపునిచ్చారు.
ఫుల్ డైమండ్ బ్యాంగిల్స్ ఉన్నాయి మనకి. ఎస్పెషల్లీ ఈ emerald P M J signature piece diamond హారం. ఇది మన ఓన్లీ హారం లాగా కాకుండా నెక్లెస్ లాగా, పెండెంట్ లాగా, డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి డిఫరెంట్గా మనము ఒక ప్రోడక్ట్ తీసుకున్నామంటే అన్ని అకేషన్స్ కవర్ అయ్యేలాగా ఒక పిఎంజే సిగ్నేచర్ పీస్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మనకు రేపటి నుంచి ఇరవై తారీఖు వరకు మనకు half saree అంటే బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ నడుస్తుంది షోరూంలో. మనకు అప్ టు ట్వంటీ పర్సెంట్ వరకు కూడా డైమండ్ జ్యువెలరీ పైన మనము డిస్కౌంట్ ఇస్తున్నాము ఎగ్జిబిషన్ సందర్భంగా. ఇవి మన కస్టమర్లు ప్లస్ మన కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు రంగారెడ్డి. ఇక్కడ నేను కర్నూలు పిఎంజే స్టోర్ మేనేజర్గా ఉంటున్నాను. మనకి హ్యూజ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. మనకి డైమండ్ నోస్ పిన్ దగ్గర నుంచి ఈవెన్ హారము, వడ్డానం వరకు అన్ని ప్రోడక్ట్లు రెడీగానే ఉంటుంది. ఇది ఎగ్జిబిషన్, ఇది లేయర్ సిస్టమ్ డైమండ్ హారం. ఇది మనకి చేంజబుల్ ఉంది, ప్లస్ డిటాచబుల్ ఆప్షన్ వస్తుంది. మెనీ ఆప్షన్స్. ఒక ప్రోడక్ట్ తీసుకున్నామంటే దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మీరే కస్టమైజ్ చేసి యూజ్ చేసుకునే విధంగా మనకి ఉంటుంది. సో ఇది especially P M J known for the diamond. మనకి పిఎంజే అని చెప్పి ఈవెన్ మన ఆల్మోస్ట్ అందరి కస్టమర్స్ తెలుసు. మనము ఈ ఎగ్జిబిషన్లో హ్యూజ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ మనం డిస్ప్లే చేస్తున్నాము. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మనకి ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది, ట్వంటీ ఎయిత్ వరకు ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో మనము ఎవ్రీ త్రీ ల్యాక్కి మన గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా పెట్టినాము. ప్లస్ స్పెషల్ డిస్కౌంట్స్ అన్న స్కీమ్స్ కూడా ఉన్నాయి. దీన్ని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి. రైట్, కాకుంటారు.
ఓకే.
సార్, అందరికీ నమస్కారం. నా పేరు రంగారెడ్డి. నేను కర్నూలు పిఎంజే షోరూమ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మన షోరూంలో రేపు పదహారవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ జరుగుతున్నది. So huge variety of collection మనము ఏర్పాటు చేస్తున్నాము ఈ ఎగ్జిబిషన్లో. So starting five thousand rupees నుంచి ఈవెన్ వన్ క్రోర్ వరకు కూడా మనకి డైమండ్ జ్యువెలరీ కావచ్చు, గోల్డ్ జ్యువెలరీ కావచ్చు, అన్ని వెరైటీ ఆఫ్ హ్యూజ్ కలెక్షన్ మనం అందుబాటులో ఉంచుతున్నాము. సో ప్రతి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ, కర్నూలు ప్రజలు, నా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. మనకేమంటే ఈ ఎగ్జిబిషన్ సందర్భంగా మనము మనం ఈ ప్రతి త్రీ ల్యాక్స్ కొనుగోలు పైన గోల్డ్ కాయిన్ కూడా ఇవ్వబడుతుంది. సో ఇంకా మనకి స్పెషల్గా డైమండ్ జ్యువెలరీ పైన ఒక ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అడి అదనంగా అందిస్తున్నాము. ప్లస్ గోల్డ్ జ్యువెలరీ పైన టూ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మనం అందిస్తున్నాము. సో ఇది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకు అంటే దాదాపు ఒక ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు వెరైటీ ఆఫ్ కలెక్షన్ని మనము డిస్ప్లే చేస్తున్నాము. పదహారు నుంచి ఇరవై తారీఖు వరకు, అంటే ఐదు రోజుల్ని ఈ ఎగ్జిబిషన్ మన షోరూంలోనే కస్టమర్స్ అందరికీ అందుబాటులో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఈ ఎగ్జిబిషన్ అందుబాటులో ఉంటుంది. సో రేపు మార్నింగ్ మనకి ఇది ఎగ్జిబిషన్ జ్యోతి ప్రజ్వలనతో మన కస్టమర్స్, మన వెల్విషర్ తోటి మనం ఎగ్జిబిషన్ని ప్రారంభిస్తున్నాము. మీ అందరూ ఈ ఎగ్జిబిషన్ సందర్శించి ఈ ఎగ్జిబిషన్ని మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ మీ రంగారెడ్డి. Thank you.